అరుంధతి అంటే జిహ్వ, నాలికకు రుచి తెలియదు, ముక్కుకు వాసన తెలియదు. అంత్యకాలం ఆసన్నమైందని తెలుసుకోవటానికి దగ్గర పడే లక్షణం ఏంటంటే నాలికకు రుచి తెలియకపోతే, ముక్కుకు వాసన తెలియకపోతే. కరోనాలో ఇవే లక్షణాలు వచ్చాయి, మీరు చూసారో లేదో. అది వచ్చిన వాళ్ళు మూడు నెలల్లో పోతారని చెప్తుంది కాశీఖండం. చెప్పి ఏమంటుంది? దూరం మే మరణం యువాహమధునా ధనేతి చిత్తే త్వతి శ్రోతవ్యో నిభృతం కృతాంతమహిషాగ్రాయేవ ఘంటారవ. ఎప్పుడు వస్తుంది అనుకోక మృత్యువు, ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడే విను. ఆ ఘంటానాదం ఎలా అయితే వినపడుతుందో అదేంటి అనుకుంటున్నావు? యముడి యొక్క మెడలో, యముడి యొక్క దున్నపోతు మెడలో ఉన్న ఘంటానాదాన్ని ఇప్పుడు విని నైకట్య ప్రకటీత్కటో శ్రమఘటాం అప్రాప్య ప్రాతాభృతం జీర్ణం పర్ణకుటీరం పటుతర ప్రతి గచ్చేత్ నగరీం భూర్భురీ ధూర్జయేత్ అంటాడు. వెంటనే కాశీకి వెళ్ళు, అక్కడ కూర్చో, అక్కడ కూర్చొని నిరంతరము ఆ శివుణ్ణి అర్చిస్తూ కూర్చో. ప్రాణోత్క్రమణ సమయంలో పాలిండ్లు కదలంగ పసిడి పయ్యద వీచు అచలాధిపుని కొర్మి ఆడుబిడ్డ ధుత్కారమునరించు తొండంబు ముక్కున చీకరాసారంబు జిలుగు దుండి.